tv లేని ఇల్లంటూ ఉండదు, tv చూడని వారంటూ ఉండరు. ఇందులో అతిశయోక్తి ఏమీ లేదనుకుంటా. ఎందుకంటే వినోదానికి మనం ఇచ్చే ప్రాముఖ్యత అంతటిది మరి. ప్రతిరోజూ సీరియల్స్తో పాటుగా మధ్యాహ్నం ఇంట్లోని ఆడవారు సుమా స్టార్ మహిళ మిస్ కాకుండా చూస్తూ ఉంటారు. కొంతమంది మహానుభావులు రోజాగారి రచ్చబండ కార్యక్రమాన్ని చూస్తారు. ఇక గురు, శుక్రవారాలైతే జబర్దస్త్ చూడడం అనివార్యమనుకోండి. కొంతమంది యూత్ శ్రీముఖి పటాస్ షో చూస్తారు. ఇలా ఎన్నో షోస్ మనకు టీవీలో ప్రసారమవుతూనే ఉంటాయి. తెలుగులో యాంకర్స్ అనగానే suma, jhansi, roja, Sreemukhi, anasuya, shyamala ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందే ఉన్నారు. మరి వారి వయస్సు, జన్మదిన వివరాలు ఓసారి లుక్కేద్దామా? శ్రీముఖి. శ్రీముఖి తెలుగు anchoring ప్రపంచంలో దూసుకుపోతున్న సరికొత్త రాకెట్. కళ్ళు తిప్పుకోలేని గ్లామర్, గలగలా మాటలు, చక్కని సమయస్ఫూర్తి, అంతకుమించి తెలివితేటలు. ఇంకేం కావాలి? అందుకే తెలుగు anchoring ప్రపంచంలో ఎంతమంది ఉన్నా తక్కువ టైంలోనే తనదైన ముద్ర వేసింది శ్రీముఖి. మరి శ్రీముఖి date of bitrh చూస్తే May 10, 1993, age 24 years. చిన్న వయసులోనే కెరీర్ స్టార్ట్ చేసేసి బోలెడంత ఫాలోయింగ్ సాధించేసింది. anasuya. టెలివిజన్ రంగంలో యాంకర్గా అనసూయకు పరిచయం అక్కర్లేదు. న్యూస్ రీడర్గా వీక్షకులకు దగ్గరై ఆ తర్వాత జబర్దస్త్తో ప్రతి ఇంటికీ మరింత చేరువైంది. టెలివిజన్ షోలతో బిజీ బిజీగా ఉంటూనే వచ్చిన సినిమా అవకాశాలనూ అందిపుచ్చుకుంది anasuya. పేరు పాత చింతకాయ పచ్చళ్లా ఉన్నా నేటి యూత్కు anasuya చెప్పలేనంత క్రేజ్. మరి ఈ anasuya date of bitrh చూస్తే May 15, 1985, 32 సంవత్సరాలు. అన్నట్టు 32 ఏళ్ల anasuya ఇద్దరు బిడ్డలకు తల్లి కూడా. suma. Anchor suma టాలెంట్ గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఒక tv షో అయినా, ఒక ఆడియో వేడుకైనా ఆమె నడిపించే తీరు అమోఘం. తెలుగులో సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అందరికీ suma ఫేవరెట్ యాంకర్. ఈ విషయంలో ఆమెకు సాటొచ్చేవాళ్లెవ్వరూ కనిపించరు. మరి ఈ సుమ వయస్సు ఎంతో తెలుసా? మార్చి 22, 1975, వయస్సు 42 సంవత్సరాలు. 40ల్లోకి అడుగు పెట్టినా సరే సుమ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. రోజా. ఓ పక్క రాజకీయాల్లో రాణిస్తూ మరోపక్క tv ఛానల్స్లో హోస్టుగా వ్యవహరిస్తోంది రోజా. రోజా వయస్సు గురించి తెలుసుకుంటే నవంబర్ 17, 1972, వయస్సు 45 సంవత్సరాలు. anchor jhansi. దశాబ్దానికి పైగా యాంకర్గా, ఆ తర్వాత నటిగా సక్సెస్ అయిన ఝాన్సీ పుట్టింది మార్చి 7వ తేదీన 1971వ సంవత్సరం. వయస్సు 46 సంవత్సరాలు.
ఇప్పటికీ ఝాన్సీ అడపాదడపా anchoring చేస్తూనే ఉంది. శ్యామల. తెలుగునాట చీరకట్టుతో కనిపించే అతి కొద్ది మంది యాంకర్లలో శ్యామల ఒకరు. చాలా తక్కువ సమయంలోనే యాంకర్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది శ్యామల. ప్రస్తుతం ఉన్న యాంకర్స్ అందరూ హాట్గా కనబడ్డానికే ఆసక్తి చూపుతున్నా శ్యామల మాత్రం నిండైన చీరకట్టుతో ప్రేక్షకులను తనవైపు తిప్పుకుంటోంది. ఇప్పటికే పెళ్లైన శ్యామల date of bitrh ఫిబ్రవరి 7, 1985, వయస్సు 32 సంవత్సరాలు. శ్యామల anchoring ఏ కాదు, అప్పుడప్పుడు సినిమాల్లోనూ కనబడుతూ ఉంటుంది. reshmi. హీరోయిన్గా పరిచయమైన రేష్మికి అంతగా గుర్తింపు రాకపోవడంతో జబర్దస్త్ షోతో మంచి పేరు తెచ్చుకుంది. ఇప్పుడైతే బుల్లితెరపై ఫుల్ ఫామ్లో ఉంది. ఈ reshmi వయస్సు ఏప్రిల్ 7, 1988, 29 ఏళ్లు. ఉదయభాను. 1990లో ఆర్. నారాయణమూర్తి నటించిన ఎర్రసైన్యం సినిమాలో కూతురు పాత్రలో చేసి మెప్పించింది. ఈ సినిమాలో నటించే సమయానికి ఉదయభాను 10వ తరగతి చదువుతోంది. ఆ తర్వాత కొన్ని సినిమాల్లోనూ చేసింది. ఆ తర్వాత సినిమాల్లో ఐటెం సాంగ్స్ కూడా చేసింది. చివరకు యాంకర్గా సెటిలైంది. ఈటీవీలో ప్రసారమైన హార్లిక్స్ హృదయాంజలి కార్యక్రమం ఉదయభానుకి మంచి బ్రేక్నిచ్చింది. ప్రస్తుతం tv ప్రోగ్రామ్స్ మరియు సినిమా ఆడియో ఫంక్షన్లకు anchoring చేస్తూ బిజీగా ఉంది. ఉదయభాను ఇప్పటికీ పడుచుపిల్లలాగే కనిపిస్తోంది. అసలు ఉదయభాను వయస్సు తెలిస్తే షాకవుతారు. ఉదయభాను 1974 ఆగస్టు 4వ తారీఖున పుట్టింది. అంటే ఇప్పుడు ఉదయభాను వయస్సు 43 ఏళ్లు. కానీ అస్సలు ఆ విధంగా కనబడకుండా ఉండడం నిజంగా ఉదయభాను గ్లామరనే చెప్పుకోవాలి. ఇవండీ మన తెలుగు బుల్లితెర యాంకర్ల వయసులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.